మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల 2025 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా గురుబలం లేదు. అయినప్పటికీ కూడా మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీరు ముందుకు వెళ్ళిపోతారు. అపరచాణక్యత ప్రతి పనిలోనూ కూడా చూపిస్తారు. మీ పనులు అవతల వాళ్ళని పొగుడో లేకపోతే కాళ్ళు పట్టుకోనో ఏదో రకంగా మీ పనులన్నీ కూడా పూర్తి చేసేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అడ్డు లేకుండా ఈ ఫిబ్రవరి నెల ముందుకు వెళ్ళిపోతారు. వ్యయస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన సముద్ర వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క సీ ప్రొడక్ట్స్, ఇక మనకి ఈ యొక్క విదేశీ పర్యటనల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చైనాకి, ఇతర దేశాలకి మనం పంపుతున్నటువంటి ఈ యొక్క ఫార్మాస్యూటికల్ పౌడర్ ఏదైతే ఉందో, మందులు డ్రగ్స్కి ఉపయోగించేటటువంటి పౌడర్ల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు అధిక లాభాలు సంపాదించడానికి అవకాశాలు మీకు ఉంటాయి. అలాగే ఈ మిథున రాశి భర్తలు మీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధము మామూలుగా ఉంటుంది. కానీ మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడము ఇవన్నీ కూడా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా కూడా మీ కష్టాలను అనుభవించలేరు. ఎందుకంటే భరించలేరు, పేషెన్స్, సహనం తక్కువ. కాబట్టి దానివల్ల మీకు ఈ యొక్క కన్సిస్టెన్సీ, పెర్సిస్టెంట్గా ఉండడం అనేటటువంటి హ్యాబిట్స్ని మీరు నేర్చుకోవాలా. ఆ తర్వాత ఆస్తులను ఎంతసేపు కూడా ఆస్తులను సమకూర్చుకోవాలా, మనం బాగా సంపాదించాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్తారు తప్ప మామూలుగా మీరు ఉండడం అనేటటువంటిది జరగదు. కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి మిథున రాశి వారికి పిల్లల దగ్గరికి వచ్చేసరికి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది మీకు లభిస్తుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చదువుల్లో కాస్త వెనకపడడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ముందుగా మీరు కరెక్ట్ చేసుకుంటూ ముందుకు మీరు వెళ్ళాలి. నూతన వస్త్రధారణ అనేటటువంటిది చేస్తారు. ఇక మీరు ఎప్పుడో ఎవరికో ఇచ్చినటువంటి అప్పులు ఇంకా మాకు తిరిగి రాలేదండి అని బాధపడుతూ ఉంటారు. ఆ బాధల్లో మీకు ఇవన్నీ కూడా వసూలు చేసుకోవాలనేటటువంటి కసి మీలో పెరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క మిథున రాశి వారికి మీరు అక్రమ సంబంధాల విషయంలో కాస్త ఫాస్ట్గా ఉంటారు అని చెప్పాలి మిమ్మల్ని. మిథున రాశి వాళ్ళకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో అటువంటి అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు మీరు జాగ్రత్తగా వాటిని కట్ చేసుకొని మామూలుగా మీరు మీ పనులు మీరు చూసుకుంటూ వెళ్ళాలి.
మరి ఆ విధంగా మీకు మంచి చెప్పేటటువంటి వాళ్ళకి దూరంగా మీరు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది మీ జీవితం మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడ్డానికి అవకాశాలు ఉంటాయి. ఇక అన్ని విధాలుగా ఈ యొక్క మిథున రాశి వారు చక్కగా ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మరి అనవసరమైనటువంటి విషయాలతో ఆస్తుల పంపకాల విషయాలలో మీరు తల్లిదండ్రులతో ఏదో ఒక విధంగా విభేదించడము, ఆ తర్వాత అన్నదమ్ములు మీకు ఎక్కువ వాటా ఇస్తున్నారు అనేటటువంటి ధోరణితో మీ అన్నదమ్ములు కొంచెం మీకు దూరంగా జరగడము అనేటటువంటివి జరుగుతాయి. మరి తండ్రి మరణంతో తల్లి మరి ఇంట్లో ఉన్నటువంటి ఆమెను ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు మరి ఆమె ఆల్రెడీ ఒక అపార్ట్మెంట్ చిన్న కొడుక్కి రాసేసి ఇచ్చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆర్థికంగా నిలబెట్టుకోలేక ఆ అపార్ట్మెంట్ అనేటటువంటిది మళ్ళీ అమ్మేయడం జరుగుతుంది. ఇక మరి రెండో అపార్ట్మెంటు కూడా ఇప్పుడు ఉంటున్న దాంట్లో చిన్న కొడుక్కే ఇచ్చేయాలనేటటువంటి ఆలోచనలతో మీరు వెళ్ళడం, ఇది పెద్ద కొడుకులకి మీకు వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా మారడం, దాంతో ఇద్దరిని కూడా తండ్రి చనిపోయినా సరే మీతో వచ్చి రమ్మంటే ఉండమంటే మీరు ఉండకుండా ఉండడం, అందువలన వాళ్ళు విడిగా ఉండడం, ఇలాంటి అనేకమైనటువంటి విస్తుపోయేటటువంటి పరిణామాలు జరుగుతాయి. మీరు కూడా డబల్ స్ట్రాంగ్ అయ్యి మీరు ఒంటరిగా మరి ఈ రాశివారు మరి ఒంటరిగా ఉండడం, మీ ఇంట్లో మీరు ఉండడం కొడుకులతో కాకుండా, ఇలా అన్నీ కూడా మీరు చేసుకువెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. పబ్లిక్ రిలేషన్స్ అనేటటువంటివి బాగా మెయింటైన్ చేస్తారు. కానీ మీరు కేవలము ఒకదంపుడు ఉపన్యాసాలతో లేదా ఒకదంపుడు మాటలతో, పొగడ్తపు మాటలతో చేసేటటువంటిది చాలా తక్కువ కాలం నిలబడుతుంది. Men assess through your actions, not by your words అనేటటువంటి విధానంలో మీరు వెళ్ళాలా. మీ చేతలను కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక ఆరోగ్యం విషయంలో దగ్గరికి వచ్చేసి చాలా జాగ్రత్తగా ఉండాలా. ఈ మిథున రాశి వారు లైట్స్ ఎక్కువ ఎక్స్పోజ్ అవడం వల్ల మీకు స్కిన్ ఎలర్జీలు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు పరిహారాలు మనం ఏం చేసుకోవాలండి అంటే, గురుడు వ్యయస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురుకు కిలోంపావు మినుము శనగల్ని, ఆ తర్వాత పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకు మనము చక్కగా దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా మీకు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశివారు దత్తాత్రేయ స్వామివారి గాణగాపురం వెళ్ళాలా, వెళ్ళి అక్కడ స్వామివారి నిర్గుణ పాదుక దర్శనాలు చేసుకోవాలా. అలాగే శ్రీ గురుచరిత్ర పారాయణ మీ ఇళ్లల్లోనే చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.